బావా వద్దు బావా, చిన్న పిల్లగాడు పోనీ.
ఇయ్యాల మాత్రం వాడు బతకనే పోవాలాగు.
బావా వద్దు బావా, బావా వద్దు.
గని, అరే గని, అరే గని.
బావా.
ఈడేంది ఇంత కోపంగా ఉన్నాడు? ఏం చెప్పిందేమో?
గణేష్ ఎటువెండు?
ఎందుకు, ఏమైంది?
చెప్పు, ఎటువెళ్ళాడు?
ఎందుకు ఎందుకు కోపంగా మాట్లాడుతున్నావురా?
ఆ పిచ్చ ఊళ్ళో నా భార్య మీద తిట్టిందంట.
తిట్టిందని చెప్పిందా? ఆడు తిట్టలేడు, నీ పెళ్ళమే తిట్టింది. మరి దాన్ని చూడకుండా.
ఆపు, మీరు చెప్పింది ఇంకానే ఉంటారు అనుకుంటున్నావా? మీ మాట నేను నమ్మా.
నమ్మితే నమ్ము, లేదంటే లేదు. ఇదివరదాకా విన్నావా, ఇప్పుడు వింటావా? ఊకుకి ఎందుకు అడుగుతుండ్రు? పైసలు అడగడానికి మా ఇంట్లో ఏమైనా సంపాదించి పెట్టిండ్రా అని అన్నదట నీ పెళ్ళాం. ఆ విషయం చెప్పిందా?
మీరు మారరా? ఇంకెన్ని పుట్టిస్తారు? ఇక పుట్టించిన కూడా నమ్ముతా అనుకుంటున్నావా?
పుట్టించే మాటలు నాకు రావు. నీ భార్య ఆనే ఉంది కదా, జిత్తుల మరి నక్క అన్నది అనలేదు, ఒకసారి అడుగు.
మాటలు మంచిగా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు?
ఇట్నే మాట్లాడతారా లంచగొడక? ఫస్ట్ నీ భార్య గుణం తెలుసుకోరా. భార్య మాటలేని తమ్ముని గురికొస్తున్నావు, ఇదేనా నీ తెలివి? ఏమన్నా ఉందారా నీకు? నేను నా కొడుకు భార్య మాటలు వినటోడు కాదు, భార్య నెట్ట చూసుకోవన్నో తల్లి నెట్ట చూసుకోవన్నో బాగా తెలుసు అనుకున్నా, కానీ నువ్వు వేస్ట్ కానివిరా.
ఆ మీ మాటలు వింటే నా భార్య నాకు కాకుండా ఎప్పుడు దూరం చేస్తాడు, నాకు తెలియదా మీ గురించి?
మాకు అదే పని, ఏం చేద్దాం? మాకేమన్నా తెలివి ఉందా? మీకేముంది తెలివి?
ఆ అదే అదే తెలివితో నా భార్య నా నుంచి దూరం చేయాలని చూసారు కదా, మళ్ళీ అదే తెలివితో నా ముంగట దాన్ని మంచిగా చూసుకుంటూ నేను లేనప్పుడు దాన్ని టార్చర్ చేసిరు. ఇక నాకు తెలిసినాక మీ తెలివంతా బయటపడ్డది ఇట్లా.
మేము అట్లా వేయలే. ఆ తెలివి నీ భార్యకున్నది. ఆ తెలివితోటి నవ్వే ఇంట్లోకెళ్ళి బయట కట్టేసింది. అదే తెలివితోటి తమ్మునికి నీకు గొడవ పెట్టించి తమ్ముని ఇడిదీయాలని చూస్తుంది. అదే తెలివితోటి నన్ను నాన్న దూరం చేసి నిన్ను పట్టుకొని ఇంట్లో ఉంటాను చూస్తుంది. అదిరా నీ భార్య తెలివి. ఏదో రోజు బయట పడుతుంది. బయట పడ్డ రోజు అప్పుడు నీకు అర్థమవుతుంది. ఇప్పుడు భార్య కోమలో పోతుంది, నీకేమర్థమవుతుందిరా?
ఏ జాను, ఇట్లా మాట్లాడుతుంది ఏంది? నువ్వే ఇట్లా అంటుంది ఏంది? ఏంది కథ? ఎవరిది అబద్ధము, ఎవరిది నిజము?
నాదే అబద్ధము, నేనే గణేష్ని తిట్టినా సాలా? నీకు అప్పుడే చెప్పిన బావా, నన్ను వదిలేసి మీ అమ్మ చూసిన సంబంధం చేసుకోమని. విన్నావా? ఇగో ఇట్లా చెప్పిన మాటలు విని ఆగమైతావు.
ఎవరు చెప్పిన మాటలే పండ్లు రాలుతాయి బిడ్డ. నువ్వు గణేశం తిట్లే పైసలు అడిగితే?
నేనెందుకు తిడతా? మీ గుణం మారదా? ఇంకెన్ని చెప్పి మమ్మల్ని విడగొట్టాలని చూస్తారు? ఎందుకు నా మీద కక్ష పెట్టుకుర్రు? ఆనాడు నవ్యకు బంగారం పెట్టనీయకుండా చేసిందని ఈ రోజు నా మీద అంత పగ పెట్టుకుర్రా?
ఏచి, నీదెందుకు పగబడతావే? నీకు తెలియకుండా బంగారం పెట్టాలంటే పెట్టకపోతుంటివా? ఇవన్నీ నాన్న మాటలు మాట్లాడి వాళ్ళిద్దరికి ఇడదీయకు. గణేష్ నువ్వే తిట్టి నువ్వే చేసి మళ్ళా గణేష్ నన్ను తిట్టిండని చెప్పినావు అంతోటి.
ఆహా, గట్ల పుట్టిస్తున్నావు ఆ మాటల వల్ల. ఈ ఇంట్లో ఎవ్వరు ఒక్క రూపాయి సంపాదించినా ఆ రూపాయి అందరు పొత్తని నాకు తెలుసు. తెలిసినాక నేనెందుకు అట్లంటా?
ఆ ఇప్పుడు చెప్పు, ఆ విషయం తనకు తెలుసు, మళ్ళీ అట్లా ఎందుకంటే అది?
ఏ ఏ మనిషిలో నువ్వు? నేనన్న మాట మళ్ళీ రివర్స్ అని చెప్తున్నావు.
ఇగో నా ముందు ఒకలాగా బావ ముందు ఒకలాగా ఉండకు. దమ్ముంటే నా ముందు ఎట్లుంటావో బావ ముందు అట్లుండు.
ఏ సర్ద దవడ పల్లి ఎదిగాలే ఇనవలిదానా, దమ్ము బిమ్మని మాట్లాడుతున్నావు. చూస్తున్నావారా ఎట్లా మాట్లాడుతుందో? నువ్వు ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడుతుందంటే నువ్వు లేనప్పుడు ఎట్లా మాట్లాడుతుందో నువ్వే అర్థం చేసుకోవాలి.
ఏంది బావ నా ముఖం చూస్తున్నావు? నీకంత నమ్మకం లేకపోతే నన్ను వదిలేసే అంటున్నా కదా. నేను గణేష్ ఒక్క మాట అనలేదు. గణేషే నన్ను చంపగలుగుతుంది, పళ్ళు రాలుతాయి అనుకుంటా అన్నాడు.
ఏమన్నారు నా భార్యని?
నేనేమన్నా? నేనేమనలే, నన్నే తిట్టింది. కొంచెం మన సిగ్గుందా, ఎందుకు పైసలు అడుగుతున్నావు అని తిట్టింది.
నా భార్యని తిట్టింది కాక మళ్ళీ అబద్ధం చెప్తున్నావా?
నేనేమనలే, అదే నన్ను తిట్టింది.
ఏమన్నారా? అది అంటావారా?
అరే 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 ఇడుగురా ఇడుగురా, అరే ఏమంటాడు చిన్న పిల్లగాడు.
బావా బావా వద్దు బావా, బావా బావా.
అరే ఉండరా కొడుకు నాన్న, ఉండరా. ఉండు. దాని కళ్ళు చల్లబడ్డాయి, పడ్డాయానే? నీ కళ్ళు చల్లబడ్డాయా? అని కొట్టిన వల్ల నీకు ఎక్కలేని ఆనందమైంది. మా ఇంట్లో ఏం చిచ్చు పెడుతున్నావే? నువ్వు వచ్చిన కాడికి ఒక్క రోజున తృప్తి లేదు. నువ్వు ఏనంగా పడ్డావే మా ఇంట్లో? నీ కాలు భూమిలో పోను, నీ కాలు సెర్ల పోను, నీ కాలు కుంట్ల పోను. మళ్ళీ అందరిని అందరు ఎడదీస్తున్నావు. అక్కడ నా బిడ్డను ఎడదీస్తున్నావు, ఇక్కడ కొడుకుని ఎడదీస్తున్నావు, ఇక్కడ మమ్మల్ని ఎడదీస్తున్నావు. నీ కొడుకు నీ మొగుడు కూడా ఉంటే అలానే నీ ముఖం పాడుగాను. అందరు కొట్టు కొట్టి చంపుతుండు. నీ మాటినాడు ఆగమైపోయింది మొత్తం.
అమ్మా
ఏ నోరు మీ కుక్క, ఏ బోలు బెరుస్తున్నావురా? దాన్ని చూసుకొని మురిసిపోతున్నావు. అది ఎట్లుంటుందిరా? వచ్చిన కాడికి ఎలా మంచిగుంటుందా? నేనేమో బిడ్డ లెక్క చూసుకుంటున్నా, అది నన్ను తల్లి లెక్క చూసుకుంటుందా? వచ్చిన కాడికి బత్తులు పెడుతూనే ఉన్నది, అందరు రేగ పెడుతూనే ఉన్నది, ఎక్కడికక్కడ ఆగం చేస్తూనే ఉన్నది. అదే అరా మనిషి ఇంటికి పెద్ద కోడలు అంటే ఎట్లుండాలిరా? ఓ దేవత లెక్క ఉండాలి. ఇంకా వచ్చిన కోడలు నేర్చుకోపోవాలి. దీని గుణం భూమిలో వారు ఎల్ల కళ్ళం చేస్తుంది, అల్ల కొల్లం చేస్తుంది ఇల్లంతా. నువ్వేమో ముసి ముసి మూల పడుతున్నావు దాన్ని చూసి. గణేష్ తిట్టింది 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 అంటుంది కదా, దమ్ముంటే అలా మీద ఒట్టే చెప్పమనరా, ఇప్పుడు అర్థమవుతుంది నీకు.
నేను ఒట్లు బిట్లు వేయను, నాకు ఒట్లంటే నచ్చాయి. బావా నీకు దండం అన్న పెడతా కానీ మా ఇంటికాడ నన్ను దింపేసిరా, నాకు ఈ బాధ వద్దు.
మీకు దయచేసి దండం పెడతా, నాకు తండ్రి వద్దు, తల్లి వద్దు, తమ్ముడు వద్దు, చెల్లద్దు, దయచేసి వెళ్ళిపోర్రి. మీ చేయబట్టి మా సంసారం ఆగమవుతుంది.
మేమేంద్రే వెళ్ళిపోయేది, మీరు వెళ్ళిపోర్రి. నాకు ఒక్కడే కొడుకు అనుకుంటా, ఒక్క కొడుకైనా ఆస్తి అంతా రాసిస్తా. ఆడు మంచోడు కాకపోతే మొత్తం పేదలకు రాసిస్తా. పోని.
నా వల్ల ఎవ్వరి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోకుర్రి, నేనే వెళ్ళిపోతా, మంచిగా బతుకుర్రి.
నాకు ఈ బతకదు కాదు, మీరు కూడా చచ్చిపోతా, మీరు బతుకుర్రి.
అమ్మో బావా.
అమ్మో, ఇదంతా కలనా? అమ్మో, ఈ విషయం బావకి చెప్పొద్దు. ఆయనతో జరగరానిది ఏమన్నా జరిగితే నాకే గోస మళ్ళా. అయినా బావేంది ఇంకా అత్తలేడు? నాకేంది గిట్ల నిద్ర పట్టేసింది?
హలో.
బావా, ఏమైంది బావా, ఇంకా రాలేదు?
వస్తున్నా వస్తున్నా, దారిలోనే ఉన్నానే.
ఆ, సరే. అమ్మో, బావకెప్పద్దు. బావకెప్పకుండానే నేనే ఏదో ఒక ప్లాన్ వేసుకుంటా. నేను ఈ మధ్య మా అమ్మ వాళ్ళతో సరిగా మాట్లాడుతూనే లేను. మా అమ్మకు ఫోన్ చేసి రమ్మంట. హలో అమ్మా.
హలో.
ఆ అమ్మా, మంచిగున్నావానే?
మంచిగున్నమ్మా, మంచిగున్నావా?
ఆ మంచిగున్నమ్మా, నువ్వేం చేస్తున్నావు?
ఏ వట్టిగానే కూసున్నా ఫోన్ చూసుకుంటా. ఈ మధ్యలో ఫోనే ఎత్తలేవేందమ్మా నువ్వు? ఏమైందమ్మా, ఎందుకు ఎత్తలేవు గట్లా?
అమ్మా, జల్ది మా ఇంటికి రాయే ఇప్పుడే.
ఇంటికా? ఎందుకే?
ఎందుకో నేను ఇక్కడికి వచ్చినాక చెప్తామ్మా, ఒక మంచి వార్తుంది.
ఏం వార్తనే?
అబ్బా, నువ్వు జల్దీ రాయే చెప్తా గాని.
సరే తీ, అత్తతి.
ఆ సరే. అగో బావ వచ్చినట్టుండుగా. బావా.
ఆ జాను.
బావా, ఈరోజు మా అమ్మ అత్త అన్నది, పోయి చికెన్ తీసుకురాపో.
అత్తమ్మ అత్త అన్నదా? సరే సరే తీ, తీసుకొత్తా.
ఆ బావా, వచ్చేటప్పుడు అట్లనే థమ్స్అప్ పట్టుకరా, సరేనా?
ఆ, సరే.
జాను, జాను.
అమ్మా వచ్చినావా? అగో అమ్మా, అక్క రాలేదా?
అక్క రాలేదమ్మా, పని ఉండి అటు తెలిసిన. అల్లుడేటు పోయిండు?
పని మీద పోయిండమ్మా, గంట అయితే అత్త అన్నాడు.
అవునా, సరే తి.
సరే అమ్మా, దా ఇంట్లో కోదాం.
ఆగో, అంత మంచిదేనా వదినే?
అంతా మంచిదే.
అమ్మ నాడే మాట్లాడుకుంటుంటున్నావు గాని.
ఎందుకే?
పా.
ఏమైంది జాను గట్ల అన్నావు, మళ్ళీ ఏమన్నా అయిందేంది?
అమ్మా, నీకొక విషయం చెప్పాలనే.
చెప్పు జాను, ఏమో వార్త అన్నావు కానీ నవ్య కనబడతలేదు, ఎటుపోయింది?
అమ్మా, ఆ నవ్యని బావనే ఇంట్లోకెళ్ళి గెంటేసేటట్టు చేసిండే.
అవునా, అల్లుడు గెంటేసిండా? గట్టెట్లా?
అసలేం జరిగిందంటే, ఇదిగో బావ ఇట్లా తిట్టడం వల్ల ఆమె ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది.
మరి గింత జరిగిన వాళ్ళు నాకెందుకు చెప్పలేవా గింత మంచి శుభవార్త? నేనేమో ఇంటికాడ ఉండి అలా ఆడబిడ్డ వచ్చింది, దాన్ని ఎట్లా గెంటేసుడు, ఏం చేసుడు, నా బిడ్డకు బగ్గ టార్చర్ పెట్టబట్టి నేను ఏం చేయాలా ఏం కథ అని మొత్తం ఆలోచనలు ఉన్నా నీ గురించి.
నువ్వేమో ఈ మాట నాకు చెప్పకపోతేవి, నాకెంత సంతోషం అనిపిస్తుండే ఈ మాట ముందే చెప్తే.
అమ్మా, ఆయనతో మా అత్తమ్మని గెంటేసి నీకు సర్ప్రైజ్ ఇస్తా అనుకున్నానే, కానీ అది అయ్యే పనిలా లేదు.
అట్లెందుకు అనుకుంటున్నావు అమ్మా? నువ్వు తలుసుకుంటే అన్నీ అవుతుంది, కాని పని అంటే ఏముంటుంది? ఏదన్నా ఒకటి ఆలోచించు.
గదే అమ్మా, మస్తు ప్లాన్లు ఎత్తున్నా కానీ ఫెయిల్ అవుతుంది. ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది.
ఓహో, అందుకే నేనా మీ అత్తమ్మ అట్లా ముఖం పెట్టింది, అట్లా ఎందుకు పెట్టిందా అని నేను అనుకుంటున్నా.
హా, అందుకే.
అని అమ్మి, ఇప్పుడు అటువంటి ఆలోచనలు వేయకు. కొద్ది తీరపడు, ఒక నెల 2 నెలలు తీరపడ్డ పోలే అటువంటి పనులు చేయి. లేకపోతే అల్లునికి ఏంటంటే డౌట్ వచ్చిందనుకో, ఇది ఏంది కథ అని ఆలోచనలో పడతాడు. మళ్ళీ ఆలోచన రాకుంటే వేయను.
ఆ, అందుకనే అమ్మ ఇప్పుడు అంతగానం పట్టించుకుంటలే, తర్వాత చూసుకుంటాంలే అని.
అని అమ్మి అడుగుతా అడుగుతా అనుకుంటున్నా, నాకు ఆదికే ఉంటలేదు. అల్లుడు అప్పటికిప్పటికి ఎంత తేడున్నది, మన దారిలోకి వచ్చిండేమన్నా కొంచెం?
100కు 100% మన దారిలోకి వచ్చిండమ్మా. నేను ఏది చెప్తే అది నమ్ముతుండు, వాళ్ళని హీనం హీనం చేస్తుండు.
అవునా? ఈ మాట అక్కకి వెళ్తే అక్క ఎంత సంతోషపడుతుందేమో. జల్దీ పోయి నేను అక్కకి చెప్పాలి ఇక.
హా, నిజమే అమ్మా. ఆయనతో మా అత్తమ్మని గెంటేసినోలే మీ ఇద్దరికి ఒకటేసారి చెప్తా అనుకున్నా.
ఏదైతే ఏంది బిడ్డ, ఒకళ్ళని కాకుండా ఒకళ్ళకైతే చెయ్యు, చేసి నీ భర్తని దిక్కునేటట్టు చేసుకో నువ్వు, గంతే ఇక.
ఆ, అంతే అమ్మా.
అని అవైతే ఇంటి గడప తొక్కకుండా చేసినావు ఇక, మంచి పని చేసినావమ్మా.
తొక్కదమ్మా, బావ ముఖం పట్టుకొని అన్నాడు నాకు చెల్లె లేదని. నేను చస్తే నువ్వు రాకు, నువ్వు చస్తే నేను రానని. గట్ల అన్నాక మళ్ళీ వత్తదా?
ఏ రాదిగా, గంత పెద్ద మాట అన్న వాళ్ళ అది ఇంటికి వస్తే ఇక దానికి సిగ్గేలేనట్టుగా.
ఆ, అగో బైక్ సౌండ్ వచ్చిందమ్మా, బావ వచ్చినట్టుందా?
అగో అంత మంచేనా అత్తమ్మ, ఎప్పుడు వచ్చిర్రు?
ఇంతకుముందు వచ్చిన అల్లుడు.
అవునా, మరి వసంత వదిన రాలేదా?
వదినాటి పనికేంది ఇక, బుజ్జిని చూడక బగ్గ రోజులయ్యని పానం కొట్టుకొని వచ్చినాయి ఇక.
రావాలత్తమ్మ, చూడాలనిపించినప్పుడు రావాలి. ఇగో జాను, కూరండు పో.
ఆ, సరే బావా.
నాకు అర్ధగంట సేపు బయట పని ఉంది, నేను మళ్ళీ అత్త. అత్తమ్మ నేను మళ్ళీ అత్త, అంతసేపు మీరైతే కూరండూరి.
సరే నాని.
అమ్మా, కూర నువ్వే అండే, నీ చేతి వంట తినక బగ్గ రోజులైతుంది.
ఎందుకు తీయమ్మా, నేను వండితే ఎవరు తింటారు ఇంట్లో?
అగో అమ్మా, ఎవరు తింటారే? నువ్వు నేను బావా, మన ముగ్గురు కోసమేగా ఈ కూర.
అంతేనా, మన ముగ్గురు కోసమేనా? సరే తీ వండుతా మరి.
తండ్రి శివయ్య, దీని కుళ్ళు జల్ది బయటపడగొట్టు తండ్రి. నాకు తట్టుకోవత్తలేదు తండ్రి, ఏం చేయాలి? బయటకు పోదామంటే అస్సలు ఒప్పుదైతలేదు, అలా ముఖమే కూడా ఒప్పుదైతలేదు.
అమ్మా, అయిందానే కూర?
అయింది జాను, అల్లునికి ఫోన్ చేసి చెప్పు, కూర అయింది రమ్మని చెప్పు.
హా, అయిందా? సరే సరే.
హలో బావా, కూర అయిందిదా? ఆ, సరే సరే. అమ్మా, కూర మంచి వాసన వస్తుందే, ఈరోజు మనం కుమ్ముడే.
ఆ, అంతే జాను, కుమ్ముడే ఇక.
ఆ కూర ఎప్పుడన్నా తిన్నావా? మేము ఎన్నడూ చూడలే ఆ కూర. ఎక్కిళ్ళు వస్తున్నాయి ఏంది?
ఏమై జాను, ఇంకా అత్తలేడేంది అల్లుడు? ఆకలి అవుతుంది.
అత్తుండంటమ్మా, థమ్స్అప్ తీసుకురా అన్న, అందుకే ఆగినట్టుండు.
అవునా, సరే సరే.
అబ్బా, ఇట్లా వస్తున్నాయి ఎక్కిళ్ళు. పోన్నా అద్దా? అబ్బా, వాళ్ళ కింద నాకేం భయం, పోతా.
అగో ఏంది వదినే, గూట్లో వచ్చిన కోళ్ళు లెక్క ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేవు నేను వచ్చిన కంచెలి?
పడుకున్నా.
ఏమయ్యమ్మా, అర్ధ గంటకు అత్తను పోయి ఇంకా అత్తలేడు అల్లుడు, ఆకలి అవుతుంది.
అత్తుండంటనే అమ్మా, ఆ కూర మన ముగ్గురు మందమే ఉంది, ముట్టకని చెప్పు.
నువ్వు చెప్పుకో బిడ్డ. అయ్యో నువ్వు మాట్లాడవు కదా. వదినే, ఆ కూర ముగ్గురు మందమే తెచ్చిండంట చికెన్, ముట్టకంట ముట్టకు. ముట్టదంట తీ బిడ్డ, ముగ్గురు మందం తెచ్చిండు కూర, చూసుకొని పోతుంది, ముట్టదిగా.
అత్తమ్మా, ఏమైంది అత్తమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
నా బిడ్డని గంత టార్చర్ పెట్టి అల్లుడు, నేను అడిగేదాకా నా ముద్దుల బిడ్డ చెప్పనే చెప్పలేదు. నాకు మస్తు బాధ అనిపిస్తుంది అల్లుడు, తిన్నది సుఖపైన పడతలేదు నాకు.
అయ్యో ఏడవకత్తమ్మా, ఇక్కడ నుండి జాని జోలికి ఎవరు రారులే.
ఇంటికి వచ్చి మీ అమ్మని మందులు ఇచ్చిన అల్లుడు, మీ అమ్మని మందులిస్తే ముఖం ఎంత దొడ్డు పెట్టుకుంది, మందులు అన్న మందులియలే. ఎందుకు జాను గట్ల ఎందుకు చేస్తుంది మీ అత్తమ్మ అని అంటే గప్పుడు చెప్పింది నా కూతురు. ఆ విషయం తెలిసి పట్టుకెళ్ళినా ఏమైంది, ఆ విషయం తెలియకపోతే నా బిడ్డను ఎంత టార్చర్ పెడుతురో ఏమో దేవుడా.
అమ్మా ఏడవకే.
అంటే జాన్ అత్తమ్మకి ఇన్ని రోజులు చెప్పలేదన్నమాట.
నేను అన్నా, నాకు చెప్తే అయిపోతుండే కదా బిడ్డ, నువ్వు ఇంత వనవాసం ఇంత గోస ఎందుకు ఎగిచ్చినావని అంటే జాన్ చూసి ఏమన్నది, నీకు చెప్తే ఏం లాభం అమ్మా, ఉట్టిగా గొడవలు అయిపోతాయి అని అన్నది. అన్న పోలే మళ్ళీ దేవుని దయ వల్ల అమ్మ అంత తెలిసింది. చేతగాని మనిషేనా అల్లుడు గంత టార్చర్ పోసుకుంటారు నా బిడ్డని, నాకనే చెప్తే ఏమైనా జానని నేను అడిగిన. అడిగితే ఏమంటుందమ్మా, మీకు చెప్తుంటే గొడవలు లొల్లులు అవుతాయి, ఏ విషయం ఉన్నా దేవుడే బయట పెడతాడమ్మా, బాగా తెలిసేదాకా ఆగుతానే ఆగిన అని అంత ఓపిక పట్టింది నా బిడ్డ. దానికి ఎంత పెద్ద మనసు ఉందో అల్లుడు, నువ్వు నా బిడ్డ సంగతి నువ్వే ఆలోచించుకో ఇక. దానికి ఎంత గొప్ప గుణం ఉందో నువ్వు నీకే తెలాల. నాకు బిడ్డ చెప్తే మస్తు దుఃఖం వస్తుంది అల్లుడు నాకు.
వేరే వేరే వాళ్ళైతే అమ్మ నాన్నలకి చెప్పి మస్తు గొడవ పెట్టించేటోళ్ళు. నిజంగా జాను దొరకడం నా అదృష్టం. ఏడవకు తీయత్తమ్మా, ఇక్కడ నుండి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండయి.
ఇప్పుడు నా బిడ్డను మంచి చూసుకుంటే ఏ లోలు లేకుండా లేకుండా ఉంటే ఇప్పుడు అందరం కూడా తినపోదుమా? చెప్పాలుడు నువ్వే. అంతా ఆలు చేసుకున్నది వాళ్ళ మీదకి వస్తుంది. నా బిడ్డ చేసింది ఏమన్నా ఉన్నదా? నువ్వే ఆలోచించుకో ఇవన్నీ ఇక.
అట్లాంటి ఇట్లనే జరుగుతుంది తీయత్తమ్మా. ఇన్ని రోజులు మా వాళ్ళే మంచిగా అనుకున్నా, జాను చెప్పిన కొద్దీ జాను పట్టించుకోలే నేను.
ఇవన్నీ నీకు తెలిసేపటికల్లా నయమైపోయి అల్లుడు. ఇటు మీ అమ్మతోనే ఎగిత్తదా, అటు ఆడబిడ్డతోనే ఎగిత్తదా, ఇటు నీ చిన్న తమ్మునితోనే ఎగిత్తదా? అన్ని గోసలు దానికి. ఎన్ని గోసలు ఎగించుకుని కడుపులో పెట్టుకుని బాధపడ్డది చెప్పు. అల్లుడు, నీ ఒకటి చెప్తే చేస్తావా నువ్వు?
ఆ చెప్పత్తమ్మా, ఏదైనా ఎత్త కన్ఫామ్గా.
అల్లుడు, మీరు ఇట్లా కలిసి ఉంటే కుదిరేటట్టు లేదు అల్లుడు. తొందరగా వేరువాడు, వేరే వాడి వేరే కాడ ఏడన్నా జాగ కొనుక్కొని మిగతా వాళ్ళు మీరు బతుకురు. కానీ వీళ్ళతో మీరు ఏగలేరు, నువ్వే ఏగలేవు, నా బిడ్డ ఏగలేదు. ఎల్లకాలం వీళ్ళతో టార్చర్నే మీకు. నీతో నువ్వు బతుకు చక్కగా, నీకు అర్థమవుతుంది రాంగరంగా. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది నీకు అర్థమవుతుంది. వీళ్ళతో ఉంటే మీతో కాదు ఇక ఉండు. రోజు గొడవలు పెడతారు వీళ్ళు. వీళ్ళ గుణాలు నీకు అర్థమవుతుందా లేదా? నా బిడ్డ చెప్తే నమ్మలేవు, నీకు అన్నీ అర్థమవుతున్నాయి అల్లుడు. నేను మత్తు సపోర్ట్ ఉంటా మీకు. వాళ్ళని నువ్వు పట్టించుకోకు, నీ తావులో నువ్వు బతుకు, వేరే కాడ ఉండు. అల్లుడు, మీరు ఎంత త్వరగా బయట పడితే అంత త్వరగా బతరు అల్లుడు. ఇది అల్లరికి బతకదు అది. నా మాట నువ్వే అర్థం చేసుకో అల్లుడు. అది ఎట్లున్న మనిషి ఎట్లయిపోయింది.
నిజమే అత్తమ్మ, నువ్వు అన్నట్టు మేము తొందరగా వేరుపడితేనే మేమిద్దరం కలిసి హ్యాపీగా బతుకుతాం. లేదంటే మీరు పెట్టే గొడవలకు మేము ఆగమైపోతాం. ఇక వేరు పడతాం అత్తమ్మ.
ఇప్పుడు అర్థం చేసుకున్నాం అల్లుడు, ఎప్పటికైనా ఎరవాడేదే కదా. ఎంత త్వరగా ఎరవాడితే అంత త్వరగా మీరే గడ్డ మీద పడ్డట్టు అయిపోతారు.
సరే అత్తమ్మ, మా నెక్స్ట్ ప్లాన్ అదే. నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోకుండా తిను.
సరే అల్లుడు.